ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు గ్రామ పంచాయతీ పైన ఒక అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ని మీరు మొదటిసారిగా చూసినట్లయితే మన ఛానల్కి ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ అప్డేట్ ఏందో వీడియోలో తెలుసుకుందాం. గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారులు ఫ్రెండ్స్, గ్రామ పంచాయతీకు ప్రత్యేక అధికారులు ఇచ్చారు ఫ్రెండ్స్ అని ఇచ్చారు, ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి ఒకటిన సర్పంచ్ల పదవీ కాలం ముగినుండటంతో ప్రభుత్వం పదే ప్రత్యేక అధికారులను నియమించనుంది. అంటే సర్పంచ్ల పదవీ కాలము జనవరి ముప్పై ఒకటికి లాస్ట్ అయిపోయినట్టు కాబట్టి గ్రామ పంచాయతీలను చూసుకోవడానికి ప్రత్యేక అధికారులని నియమిస్తుందంట. వారెవరో చూద్దాం. దీనికి సంబంధించి ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేయనున్నట్లు తెలుస్తుంది. మొత్తం పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు గ్రామ పంచాయతీలు ఉండగా తహసీల్దార్లు, ఎంపీటీఓలు, పంచాయతీరాజ్ సహా ఇంజనీర్లు, ఏఈఓలు, ఎంఈఓలు, హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లను నియమించనున్నది. ఫ్రెండ్స్,